Hello hi friends, welcome back. 7 శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఏంటంటే 8వ వారం అనమాట. వెంకటేశ్వర స్వామికి అసలు కంటే వడ్డీ ఎక్కువ ఇష్టం. సో అందుకనేసి 8వ వారం కూడా నేను పూజ చేసుకొని నైవేద్యాలు పెట్టేసి ప్రసాదాలు మనం పంచి పెడితే మనకు మంచిది. సో మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది అన్న. యాక్చువల్గా ఏంటంటే భోజనాలు పెట్టాలి, కానీ నేను 3 రకాల ప్రసాదాలు చేసి పంచాను అనమాట, అంతే. సో చూడండి, పులిహోర, సీర, సేమ్యా, పాయసం చేశాను నేను. సో పూజ నార్మల్గా మనం 7 శనివారాల వ్రతం ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఓపెన్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఓపెన్ చేసి చూడొచ్చు. మన ఛానల్లో ఉంది 7 శనివారాల వ్రతం, చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి పెట్టాను. ఆ తర్వాత ముడుపు కట్టుకుంటే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే పచ్చకర్పూరం, గంధం, అలాగే వచ్చేసి పసుపు అనమాట. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్తో ఏంటంటే మనం ఒక వైట్ క్లాత్ తీసుకోవాలి ముడుపు కట్టడం కోసం. సో ఒక వైట్ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని వాటర్లో పచ్చకర్పూరం, పసుపు, గంధం కలుపుకోవాలి అనమాట. ఎందుకంటే ఎక్కువ స్మెల్ వస్తాయి కాబట్టి పచ్చకర్పూరం, అలాగే పసుపు, అలాగే గంధం ఇవి పెట్టుకుంటే ఏంటంటే ఒక నమ్మకం. గంధం, ఆ తర్వాత పచ్చకర్పూరం స్మూత్గా చేసేసి ఇలా వేసేసుకోవాలి. సో ఈ మూడిట్లో మనం వైట్ క్లాత్ అనేది మనం వైట్ క్లాత్ ముంచుకోవాలి అనమాట. సో చూడండి, ఇలా పెట్టేసి ఆరేసేయాలి అనమాట. సో ఎల్లో క్లాత్ తీసుకోవచ్చా డైరెక్ట్ అని అడుగుతారు, బట్ ఇలా తీసుకుంటే ఇంకా బెటర్ అనమాట. వైట్ క్లాత్ని మనం ఎల్లో క్లాత్గా చేసి ముడుపు కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా చేసి మనం ఆరేసేయాలి, తొందరగా ఆరిపోతుంది, అంత టైం కూడా పట్టదు. సో నేనైతే ఇలా చేశాను అనమాట. చూడండి, మంచిగా ఎంత ఎల్లో ఇష్ వచ్చేసింది మనకి. సో వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరము, ఈ తులసి మాల ఇవన్నీ చాలా ఇష్టం. ఈ వాటర్ మిగిలిపోయాయి, మనం అంటే బయట మనం వేయకుండా, వెళ్ళే దారిలో వేయకుండా మనం చెట్లకి వేసాను అనమాట. ఆ తర్వాత ఇది ఆరేసాను అనమాట. సో ఇది ఆరిపోయిన తర్వాత మనం ముడుపు ఎలా కట్టాలి వెంకటేశ్వర స్వామికి అనేది నేను క్లియర్గా చూపించాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి గాయస్. సో చాలా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టి మనం తిరుపతికి వెళ్ళి రావాలి అనమాట. సో నైవేద్యాలన్నీ చేసి దేవుడి దగ్గర ఇలా పెట్టి 8వ వారం నేను పూజ కంప్లీట్ చేసేసుకున్నాను ఇలా. సో ఆ తర్వాత ఏంటంటే ముడుపు కట్టేసి ఆ ముడుపు కూడా మనం దేవుడి దగ్గర పెట్టి మొక్కేసి మళ్ళీ మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఆ ముడుపు తీసుకెళ్ళి దేవుడికి అప్పచెప్పాలి అనమాట. సో అది కాన్సెప్ట్. సో ఇవన్నీ చూడండి, ఆరిపోయిన తర్వాత మనకి వైట్ క్లాత్ అనేది ఇలా అయిపోయింది. సో ఎల్లో మనం ఎల్లో కర్చీప్ కానీ మీరు ఎల్లో కూడా తీసుకోవచ్చు. ఇన్ కేస్ వైట్ అవైలబుల్ లేకపోతే తీసుకోండి. సో వెంకటేశ్వర స్వామికి ఇలా మనం ఎల్లో కలర్ క్లాత్లోనే ఇలా ముడుపు కట్టాలి అనమాట. సో ఇలా నేను పసుపు కుంకుమతోని ఇలా బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. సో మీరు కూడా చూడండి, ఇలా ముడుపు ఎవరైనా కడితే ఇలా కట్టండి. అంటే ఎవరు ఏదో చేసి పెట్టేసాము ముడుపు అయిపోయింది కాదు కదా, కొంచెం ప్రాసెస్గా కొంచెం పద్ధతిగా మనం మంచిగా చక్కగా పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది, మనం కోరుకున్న కోరిక కూడా నెరవేరుతుంది అనమాట. సో ఇలా పెట్టేసిన తర్వాత నేనేం చేశానంటే వెంకటేశ్వర స్వామి నామం నేను పెట్టాను, బొట్టు పెట్టాను అనమాట. సో క్లాత్కి ఏంటంటే అది తడపలేను పసుపు కుంకుమ, సో అలా డ్రైగా వచ్చేస్తుంది. సో దీంట్లో ఏంటంటే 7 శనివారాల వ్రతం నేను చేశాను కాబట్టి ప్రతి వీక్, అంటే ఈ వీక్ నేను ఒక 11 రూపీస్ పెడతాను, నెక్స్ట్ వీక్ ఒక 51 రూపీస్, ఆ తర్వాత థర్డ్ వీక్ ఒక 101, ఇలా మీరు పెట్టుకొని సపరేట్ ఆ మనీ అమౌంట్ ఎంత అవుతుందో అంత మీరు ముడుపు కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ నేను ఫస్ట్ నుంచి ప్రతి వీక్ నేను అలా చేయలేదు, మనీ అలా ముడుపు పక్కన పెట్టలేదు అనమాట. సో ఈ రోజు మాత్రమే ముడుపు కట్టే రోజే మనీ నేను పెట్టేశాను. మీరేం చేస్తారంటే ఫస్ట్ వీక్ మీరు చేసుకున్నప్పుడు కొంచెం అమౌంట్ పక్కన పెట్టుకోండి, దేవుడి దగ్గర పెట్టి అవి మళ్ళీ ముడుపు కట్టేసేయండి. దాంట్లో కొన్ని అక్షింతలు ఇలా మనం బొట్లు పెట్టుకున్న తర్వాత అక్షింతలు, ఆ తర్వాత తులసి ఆకు. సో వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టం తులసి ఆకులు అంటే, తులసి వనం అంటే. సో ఇది వచ్చేసి ఏంటంటే జువ్వాది పౌడర్. సో జువ్వాది పౌడర్ కూడా కొంచెం అట్లా యాడ్ చేసుకోవాలి చిటికెడు. ఆ తర్వాత 7 ఖర్జూర, 7 ఉన్నాయి టోటల్ దీంట్లో. కౌంట్ చేయండి మీరు కూడా, నేను క్లారిటీగా చూపిస్తున్నాను. కరెక్ట్ 7 అనమాట. సో 7 శనివారాల వ్రతం కాబట్టి 7. యాలకులు కూడా ఏంటంటే 7 చూడండి, 7 ఉంటాయి. సో అలాగే నెక్స్ట్ లవంగాలు, ఇవన్నీ నేను బిఫోర్ డేనే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో వచ్చేసి ఇవి కూడా 7 7 ఇలా పెట్టేసి దీంట్లో ఏంటంటే పచ్చకర్పూరం, మనం క్లాత్లో కూడా పచ్చకర్పూరం వేసాం, దీంట్లో కూడా పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలి అనమాట. సో ఆ తర్వాత ఇందాక చెప్పాను కదా నేను, ప్రతి వారం మీరు 7 శనివారాల వ్రతం చేసుకున్నప్పుడే మీరు ఒక్కొక్క వారం మనీ పక్కన పెట్టుకొని అది ముడుపు కట్టుకుంటే ఇంకా బాగా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే నేను ఒక 51 52 ఏమో యాడ్ చేశాను, ముడుపు కట్టేశాను అనమాట. సో చూడండి, అంటే మీ ఇష్టం, అది మనీ ఎంత యాడ్ చేసుకోవాలనేది మీ ఇష్టం, బట్ ఇవన్నీ మాత్రం ఇవన్నీ యాడ్ చేసుకోండి. ఇలా మనం మంచి గట్టిగా ముడి వేసుకొని దేవుడి దగ్గర పెట్టి మొక్కిన తర్వాత మళ్ళీ మీరు ఏడుకొండల స్వామికి వెళ్ళినప్పుడు అక్కడికి దర్శనం ఇచ్చినప్పుడు ఈ ముడుపు మీరు తిరుపతి దేవుడికి అప్పచెప్తే మీ ముడుపు మీ కోరిక అన్నీ నెరవేరుతాయి అన్నమాట.
సో చూడండి, ఇలా చాలా గట్టిగా వేశాను. చూడండి ఎంత చక్కగా ముడుపు అనేది నాకైతే చాలా హ్యాపీగా చాలా ఇష్టంగా చేశాను. ఆ తర్వాత నామం కూడా పెట్టాను మళ్ళీ. సో బొట్టు కూడా పొడుగు బొట్టు పెట్టేశాను అనమాట. సో నేనైతే చాలా ఇష్టంగా, చాలా కోరికతో, చాలా ఇష్టంగా, నాకు ఇష్టంగా నేను చక్కగా చేసుకున్నాను. దేవుడి దగ్గర కూడా పెట్టాను. దేవుడి దగ్గర పెట్టి మంచిగా మళ్ళీ కోరిక మొక్కుకున్నాను అనమాట. సో తప్పకుండా మీరు కూడా ముడుపు కట్టాలి అనుకుంటే ఇలా చేయండి. 7 శనివారాల వ్రతం చేయాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో నేను అప్లోడ్ చేసి పెట్టాను, అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మళ్ళీ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను 7 శనివారాల వ్రతం. సో ముడుపు అయితే ఇలా కట్టేసి దేవుడి దగ్గర పెట్టేసి మనం ప్రసాదాలు పంచి పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. Thanks.